మరీ ముఖ్యంగా ఈ ఋతుచక్రం వస్తుంది ఇరవై ఎనిమిది రోజులు అని చెప్పుకున్నాం. కరెక్ట్గా మధ్య భాగంలో అంటే పద్నాలుగవ రోజు నుంచి పదిహేను పదహారవ రోజు మధ్యలో ఓవమ్స్ రిలీజ్ అవుతాయి, అంటే అండాశయాలు రిలీజ్ విడుదల అయ్యే అవకాశం ఉంది. అలాంటి సమయంలో గర్భాశయంలో అండాశయం రిలీజ్ అయి ఉంటుంది. అలాంటి సమయంలో వైవాహిక జీవితంలో పాల్గొన్నట్లయితే తప్పకుండా అందరూ సంతానవతులు అయ్యే అవకాశం ఉంది. ఇలాంటి అవలక్షణాలు ఏవైనా ఏర్పడినట్లయితే మహిళలు కూడా వారికి సంబంధించినటువంటి లోపాలు సరిదిద్దుకునే అవకాశం ఉంది. ఇలాంటి లక్షణాలు హెచ్చుతగ్గులు కనిపించినా లేదా అసంబద్ధ చర్య ఉన్నా, ఏవైనా ఋతు సమయంలో రక్తస్రావంలో గడ్డలు రావడం, అత్యధికంగా రక్తస్రావం జరగడం, పూర్తిగా రక్తస్రావం తగ్గిపోవడం, ఇలాంటి ఏవైనా మార్పులు సంభవించినట్లయితే ఏమాత్రం ఆలస్యం చేయకుండా తప్పకుండా ఆయుర్వేద వైద్య నిపుణులను తప్పకుండా సంప్రదించండి. మీ యొక్క అనారోగ్య లక్షణాలను సరిదిద్దుకోండి. మీరు కూడా అంటే మహిళలు కూడా మంచి ఆరోగ్యవంతమైనటువంటి ఆహారాన్ని తీసుకోవాలి. పెళ్ళి అయ్యాక ఆడవాళ్ళకి, మరీ ముఖ్యంగా మహిళలకి ముప్పై సంవత్సరాలు దాటాక సంతానం కలగడం చాలా తక్కువ కనుక ముప్పై ఏళ్లలోపు సంతానం కోసం ప్రయత్నించడం చాలా మంచిది. ముప్పై నుంచి నలభై లోపు ఎక్కడో అక్కడ మోనోఫాజ్ దశ వచ్చే అవకాశం ఉంది. ఓవమ్స్ రిలీజ్ అవ్వడం తగ్గిపోతుంది, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ జరుగుతుంది కనుక అప్పుడు సిస్ట్లు, గర్భాశయంలో గడ్డలు, కణుతులు ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి త్వరితగతిన ముప్పై సంవత్సరాల లోపు మరీ ముప్పై ఐదు సంవత్సరాల లోపు పిల్లల కోసం తప్పకుండా ప్రయత్నం చేయండి, చెయ్యాలి తప్పనిసరిగా. ఏముందులే పిల్లలే అవుతారని అలక్ష్యం చేయకూడదు, అశ్రద్ధ చేయకూడదు. సమయానుకూలంగా ఏ వయసులో అవ్వాల్సినవి ఆ వయసులో అవ్వాలి. పిల్లల విషయంలో చెప్పుకున్న మైల్ స్టోన్స్ అని, అలాగే మహిళల్లో కూడా మైల్ స్టోన్స్ ఉంటాయి. ఇరవై ఏళ్ల నుంచి మంచి ఉచ్చ స్థాయిలో ఋతుచక్రం విడుదలవుతుంది, అండాశయాలు కూడా మంచి ఆరోగ్యకరంగా విడుదలవుతాయి, ఋతు సమయం సక్రమంగా వస్తుంది. అలా ముప్పై ఐదు సంవత్సరాల వరకు వస్తుంది. ఆ తర్వాత అసంబద్ధంగా, అసౌకర్యంగా రకరకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ వయసులోపే మీరు సంతానం కోసం ప్రయత్నించండి. పూర్తి స్థాయిలో ఏవైనా అవలక్షణాలు ఉన్నట్లయితే అశ్రద్ధ చేయకుండా వైద్యుల సలహా తీసుకోండి. వీటికి గాను మహిళలకు ఎలాంటి గృహ వైద్య విధానాలు లేవు. కాబట్టి తప్పకుండా వైద్యులను సంప్రదించండి. భార్యాభర్తలు ఇద్దరు ఇరువురు దంపతులు తప్పకుండా వైద్యులను సంప్రదించండి. పూర్తిగా సంతానవంతులు కండి. సంతానమే పరమావధి అని చెప్తాము. పిల్లలు లేని జన్మ సార్థకం కాదు. కాబట్టి తప్పకుండా పూర్తి స్థాయిలో ప్రయత్నించండి. మీకు ఏ అసౌకర్యం కలిగినా, ఎలాంటి అసంబద్ధ చర్య జరిగినా, ఇంకేవైనా ఇతరత్ర లక్షణాలున్నా కూడా నిర్మోమాటంగా వైద్యులతో చర్చించండి. మీకు అసంబద్ధమైనటువంటి, అసౌకర్యంగా ఉన్నటువంటి, అనారోగ్యంగా ఉన్న లక్షణాలను పూర్తిగా వైద్యులు పరిగణలోకి తీసుకుంటారు. వాటికి సరిపడే విధంగా వైద్య చికిత్సలను అందిస్తారు. కానీ ఈ విషయంలో, ఫర్టిలిటీ విషయంలో, సంతానం విషయంలో అనుకున్నంత త్వరగా రిజల్ట్స్ రావు. కాబట్టి తప్పకుండా ఒకే వైద్యుని వద్దకి సంతానం కలిగే వరకు వెళ్ళండి. అసంకల్పిత చర్యలు ఉన్నా కూడా వైద్యులతో సంప్రదించండి. ఇది అంతు చిక్కనటువంటి అత్యంత రహస్యమైనటువంటి మిస్టరీ. ఎందువల్ల పిల్లలు కలగరు, ఎందువల్ల కలుగుతారు అని చెప్పడానికి కూడా కారణాలు లేవు. ఫిజికల్గా కెమిస్ట్రీగా చెప్పేది ఒకటే, జీవకణాలు శుక్రకణాలు వెళ్ళి అండాశయంతో కలుస్తాయి, పిల్లలు అవుతారని చెప్తాం. అది కరెక్ట్. కానీ ఎప్పుడు వెళ్తాయి, ఎప్పుడు కలుస్తాయి, ఏ సమయంలో కలవాలి అనేది అంతా కూడా దైవం పైనే భారం వేయాల్సిన అవసరం ఉంటుంది. వైద్యుల్ని కలిసినట్లయితే తప్పకుండా వాటి తాలూకు సమయాన్ని బేరీజు వేసి దాదాపుగా సమయాన్ని క్రోడీకరించి సంతానం అయ్యేటటువంటి సమయాన్ని లెక్కించి గణించి ఆ సమయాన్ని దంపతులు ఇరువురికి తెలియజేసే అవకాశం ఉంది. అలా కొంతకాలం గడిస్తే తప్పకుండా సంతానవతులుగా మారే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో అశ్రద్ధ చేయకూడదు. మగవాళ్ళు కూడా మరీ నలభై సంవత్సరాలు దాటిన తర్వాత పిల్లలు అవడానికి, సంతానం అవ్వడానికి చాలా తక్కువ సమయం ఉంటుంది. కాబట్టి సంతానం జరగడం అనేది తక్కువే అని చెప్పాలి. ఏముందులే అవుతారని ఈ రోజుల్లో చాలా అశ్రద్ధ అలక్ష్యం చేస్తున్నారు. కాబట్టి సంతానం విషయంలో కూడా అశ్రద్ధ చేయకండి. సమయానుకూలంగా ఉన్న సమయంలో సమయం మించిపోకముందే జాగ్రత్త పడండి. ఈ విషయాలన్నీ పరిగణలోకి తీసుకుని దంపతులు ఎవరైనా కూడా నిరభ్యంతరంగా, నిర్మోమాటంగా మీ మీ సమస్యలని వైద్యులకు తెలపండి, నివారణ చర్యలు తీసుకోండి. కావున వీటిని వినియోగించుకోండి. నమస్తే, సెలవు.